దానికి సమాధానం చెప్పవలసింది వజీర్.
వజీర్, యువరాజు ఎక్కడ? ఇప్పుడు నువ్వు న్యాయాధికారి కాదు, ముద్దాయి. నిజం చెప్పు.
ఛీ, నోర్ముయ్! నిండు దర్బారులో ప్రభువులను అవమానించి ఈ ముసలివాణ్ణి బంధించండి, చిత్రవధ చేయండి.
ఛీ పశువా, నోర్ముయ్, వాణ్ణి బంధించండి.
చూస్తారే, దాన్ని బంధించండి.
అదిగో ఆవు ఆవు ఆవు
ఆబు
ఫరూక్, ఆపు ఆపు.
ఆపు. నువ్వా? అవును,
నీ పాలిటి మృత్యుదేవత.
ఫరూక్, అడుగో నీ తండ్రిని చంపిన హంతకుడు, నీ తల్లిని బంధించిన దుర్మార్గుడు, ఈ రాజ్యాన్ని కబళించిన రాజద్రోహి. నా పగ తీర్చి నీ తండ్రికి ఆత్మశాంతి కలిగించి ఆ సింహాసనం అధిష్ఠించు. ఇదిగో నీ కర్తవ్యం నెరవేర్చు.
తండ్రి రక్తం దూచిన వాడి రక్తం దూడటం పుత్రధర్మం. మానవ శక్తికి మించిన దైవశక్తి, ధర్మశక్తి ఉన్నాయి. నువ్వు చేసిన పాపాలకు పరిహారం చెల్లించక తప్పదు. నరకం ఎక్కడో లేదు వజీర్. నువ్వు చేసిన దారుణాలకు రుణాలు చెల్లించు.